హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో రేషన్ కార్డు ఉన్న వారందరికీ శుభవార్త చెప్పిన జగన్ సర్కార్ అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా మరింత సమర్థవంతంగా ప్రజా పంపిణీ వ్యవస్థ, అనివార్య కారణాలతో రేషన్ తీసుకోని వారి కోసం ప్రత్యేక పంపిణీ. రాష్ట్రంలోని ప్రజా పంపిణీ వ్యవస్థను మరింత సమర్థంగా అమలు చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్ గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. ఎండియు వాహనాల్లో వంద శాతం ఇంటికి ఉచిత బియ్యం, సబ్సిడీపై కందిపప్పు, పంచదార పంపిణీ చేసేలా దృష్టి సారించామని పేర్కొన్నారు. ఎండియు వాహనం నిర్దేశిత ప్రాంతానికి వచ్చినప్పుడు అనివార్య కారణాలతో రేషన్ తీసుకోని లబ్ధిదారుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, ప్రతి నెల పదిహేడవ తేదీ మధ్యాహ్నం సంబంధిత సచివాలయం పరిధిలో ఎండియు వాహనాన్ని అందుబాటులో ఉంచి రేషన్ పంపిణీ చేస్తామన్నారు. చూశారు కండి, మొత్తం మీదుగా రేషన్ కార్డుదారులకు ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెల పదిహేనవ తారీఖు వరకు అయితే రేషన్ ఇచ్చే సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఏదైనా కారణం చేత ఆ లోపు మనం రేషన్ తీసుకున్నట్లయితే నెల పదిహేడవ తేదీ మధ్యాహ్నం సంబంధిత సచివాలయ పరిధిలో ఎండియు వాహనాలు అయితే ఉంటాయి. అక్కడైతే మీరు నెల పదిహేడవ తారీఖు మధ్యాహ్నం అయితే తీసుకునే వారు ప్రతి ఒక్కరు కూడా రేషన్ సరుకులు తీసుకోవచ్చని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.